హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. అదే రీతిగా నూతన సంవత్సరంలోనికి అడుగుపెట్టిన మీకు అందరికీ కూడా మా యొక్క శుభవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. We wish you a happy new year and prosperous new year. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచుండగా మనం జాగ్రత్తగా విందాము. పరిశుద్ధుడైన దేవుని యొక్క వాగ్దానాలు ప్రతి దినము ప్రభు మనతో మాట్లాడుచు మనల్ని ఆదరిస్తూ నడిపిస్తున్నందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదాము. మరి కీర్తన గ్రంథం అరవై ఐదో అధ్యాయం పదకొండవ వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది, సంవత్సరమును నీ దయా కిరీటమును ధరింపచేసి ఉన్నావు. Psalm sixty five eleven, you crown the year with your goodness and your paths drip with abundance. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, అందరూ సంతోషంగా ఉన్నారు కదా, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ thank you lord అని చెప్తున్నారు కదా. ఎందుకంటే నూతన సంవత్సరంలోనికి హ్యాపీ న్యూ ఇయర్లోనికి అడుగుపెట్టాం. అందరం కూడా happy new year, happy new year, happy new year అని అందరికీ చెప్పుకుంటూ ఉంటాం. ఒకరినొకరు మరి శుభాకాంక్షలు తెలియచేసుకుంటూ ఉంటాం, శుభములు తెలియచేసుకుంటూ ఉంటాం. మంచిదే. అయితే ప్రియులారా, మరి ప్రభు మనకిచ్చే ఆ శుభాలన్నీ కూడా మనం అనుభవించాలంటే ప్రభు సన్నిధిలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. సంవత్సరము అనే దయా కిరీటాన్ని దేవుడు మనకు అనుగ్రహింపచేశారు. అనేక మందికి లేని భాగ్యాన్ని ప్రభు నీకు నాకు దయచేసినందుకు స్తోత్రం చెల్లించాలి. ఏ విషయంలో కృతజ్ఞత చెల్లించాలండి అని మీరు అడిగితే ప్రియులారా, మనకి ప్రతి చిన్న విషయం నుంచి పెద్ద విషయం వరకు అన్ని మన జీవితాన్ని బట్టి ప్రాణ ఆత్మ దేహములతో దేవుని నామాన్ని మహిమపరచాలి. ఎందుకంటే ప్రియులారా, అనేక మంది ఈ దినాన్ని చూడలేని వారు ఉండంగా నీకైతే ఈ భాగ్యాన్ని ప్రసాదించాడండి. దయా కిరీటాన్ని అనుగ్రహింపచేశారు. ముగించిన సంవత్సరాని కొరకు కృతజ్ఞత చెల్లిస్తూ మరి జరగబోయే సంవత్సరం అంతట్లో దేవుని కృపల కొరకు ఎదురు చూడటానికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలని చెప్పి మనం చేస్తున్నాను. ఎందుకంటే ఆయన సృష్టికర్త అయిన దేవుడు, సర్వ సృష్టిని తన మాట చేత సృజించిన దేవాతి దేవుడు, సర్వాంతర్యామి అయిన దేవుడు నీ నా పక్షంగా కార్యం చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. వందనాలు యేసు, వందనాలు యేసు. మా కుటుంబ సమేతంగా నిన్ను ఆరాధిస్తాం, సేవిస్తాం, పూజిస్తాం అని చెప్పి దేవుని నామాన్ని మహిమపరచాలండి. అపోస్తుల కార్యంలో మరి పద్నాలుగో అధ్యాయంలో అపోస్తులైన పౌలు చెప్తూ ఉంటాడు, పదిహేడవ వచనంలో చూస్తే, ఆకాశం నుండి మీకు వర్షమును ఫలభరితమైన ఋతువులను దయచేయుచు ఆహారమును అనుగ్రహించుచు ఉల్లాసముతో మీ హృదయములను నింపుచు మేలు చేయుట చేత తన గూర్చి సాక్ష్యం లేకుండా చేయని దేవుడు స్తుతించుదాము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఉల్లాసముతో మీ హృదయాలు నింపిన దేవుని, ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు స్తుతించాలి, ఎందుకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలయ్యా అంటే, నీకు ఆహారాన్ని అనుగ్రహించిన, నీకు సమస్తాన్ని అనుగ్రహించిన, వర్షాలను అనుగ్రహించిన, విత్తనాలు ఇచ్చిన ప్రతి చిన్న విషయంలో ప్రియ దేవుని బిడ్డలారా, చివరికి తినడానికి కావలసిన ఆహారాన్ని మన నోటికి అందించిన దేవాతి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. కృతజ్ఞత అర్పణలతో ప్రభు పాదాల చెంతకు రావాలి. సిద్ధపడ్డారు కదా. ఈ ఉదయకాలమే మందిరాల్లో కనబడి దేవుని సన్నిధిలో కృతజ్ఞత అర్పణలు, కృతజ్ఞత స్తుతులను చెల్లిస్తూ దేవునిని మహిమపరిచేవారిగా మీరు మీ కుటుంబాలు బిడ్డలతో సహా మందిరాల్లో కనబడాలని చెప్పి తెలియచేస్తూ ఉన్నాను. ప్రభువు మనకిచ్చిన దయా కిరీటాన్ని బట్టి మా దేవుడు మనలను మర్చిపోలేదు, యెహోవా మమ్మను మర్చిపోలేదు, మమ్మను ఆశీర్వదించును అని చెప్పి నూట పదిహేనవ కీర్తన పన్నెండవ వచనంలో మనం చూస్తూ ఉంటాం. ప్రియ దేవుని బిడ్డలారా, అలాగ మర్చిపోని దేవుణ్ణి, మనకి మేలు చేయుచూ సంచరిస్తున్న దేవుణ్ణి, మనలను ఉల్లాసముతో మన హృదయాలను నింపుతున్న దేవాతి దేవునిని మహిమపరచుదాము. ఈ సంవత్సర కాలం అంతా కూడా మీకు దీవెనకరమైన ఆశీర్వాదకరమైన సంవత్సరముగా ఉండాలని చెప్పి మేము కోరుతూ ప్రార్థిస్తూ ఉన్నాము. అలాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనలందరికీ అనుగ్రహించి ఆశీర్వదించి నడిపించునుగాక. ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, ఇది నా బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి కూడా శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించునుగాక. మీ కొరకు ఒక వాగ్దానం జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడవ అధ్యాయం నాలుగో వచనము, నీవు నా దృష్టికి ప్రియుడవైనందున ఘనుడవైతివి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఘనుడైన యేసయ్య నామాన్ని మహిమపరుస్తూ మనం మన జీవితాన్ని ముందుకు కొనసాగించుకుందాము. ఈ సంవత్సరం అంతా కూడా అబండెంట్ బ్లెస్, అభివృద్ధికరమైన బ్లెస్సింగ్స్ మీకు వచ్చి దీవించబడును గాక. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. ప్రభా, రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం అంతా పూర్తి చేసుకున్నాను. ఇరవై ఐదో సంవత్సరంలో ప్రవేశించి నిన్ను మహింపరిచే భాగ్యం దయచేస్తావు. నాయన ఓ మీరు మన్నా ద్వారా బిడ్డలు నాయన తండ్రి నీ వాగ్దానాలు వింటూ దీవించబడ్డానికి కృప చూపించవు తండ్రి. ఏ రోజుకి నాయన నాయన ఎంత కొలత కావాలో ప్రభు అంతే కొలతతో మాకు ఆహారాన్ని అనుగ్రహిస్తూ మమ్మల్ని తృప్తిపరుస్తూ దీవిస్తున్నందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా. అటు ఆత్మీయ ఆహారంను, ఇటు నాయన తండ్రి శారీరక ఆహారాన్ని కూడా నువ్వు మాకు అనుగ్రహిస్తూ మమ్మల్ని బలపరుస్తున్నందుకు నీకు వందనాలు. నువ్వు బలపరచకపోతే, నువ్వు ఆయుష్నివ్వకపోతే ప్రభా మేము ఇలా ఉండలేము నాయన. నువ్వు చేసిన మేలులన్నిటికీ కృతజ్ఞత నిండిన హృదయాలతో నిన్ను స్తుతిస్తూ కనపరుస్తూ ఉన్నాం తండ్రి.
నీకే మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక. తండ్రి, దిన దీవెనలన్నీ బిడ్డలకు అనుగ్రహించండి. ప్రయాణాల్లో, పనుల్లో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించట్లో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఈ దినాన్ని బట్టి చీకులో, చింతలో, వ్యాధిలో, కష్టంలో ఉండి నాయన విడుదల పొందలేని పరిస్థితిలో ఉంటే విడుదల కలుగునుగాకని ప్రకటిస్తున్నాను. తండ్రి నీకు వందనాలు. అంత మాత్రమే కాదు ప్రభా నాయన నాయన తండ్రి ప్రత్యేకించి తండ్రి నాయన ఈ దినంలో తండ్రి నాయన ఇంకా ఎవరైనా నాయన ఇబ్బందులు గుండా వెళుతుంటే ప్రభా నాయన మీరే నాయన ఆదరించి ఓదార్చి నడిపించమని ప్రభా. హాస్పిటలైజ్డ్ అయిన వారిని ప్రభా నాయన స్వస్థపరచండి ప్రభా. ప్రతి లేమిని భర్తీ చేయండి. అవివాహితులను జ్ఞాపకం చేసుకో, సంతాన లేమితో ఉన్న వారిని జ్ఞాపకం చేసుకో. ఆస్తి తగాదాలు, కోర్టు సమస్యలు, స్థిమితం లేక నెమ్మది లేకుంటున్న బిడ్డలకి యేసునామములో నెమ్మది అనుగ్రహించబడును గాక. సంవత్సరం అనే దయతో ప్రభా కిరీటంగా బిడ్డలను కప్పి నాయన తండ్రి ఎక్కలేనంత ఎత్తైన కొండపైకి ఎక్కించి నడిపించమని ప్రభా. మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంతో నింపి నడిపించమని యేసునామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసం బిడ్డలెల్లరకు సదా తోడై ఉండునుగాక. Amen, amen. Have a wonderful day. God bless you all.